Welcome to P M seven Politics. దేశ రాజధాని ఢిల్లీ పర్యటనలో భాగంగా బిల్ గేట్స్తో భేటీ అయ్యారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. ఈ సమావేశంలో పలు కీలక అంశాలపై బిల్ గేట్స్తో చంద్రబాబు చర్చించారు. నలభై నిమిషాల పాటు ఇద్దరి మధ్య భేటీ జరిగింది. ఈ భేటీలో పలు ఒప్పందాలు కూడా జరిగినట్లు సమాచారం అందుతుంది. ఢిల్లీ పర్యటనలో భాగంగా ప్రముఖ వ్యాపార దిగ్గజం బిలియనీర్ బిల్ గేట్స్తో కలిసిన విషయాన్ని ఎక్స్ వేదికగా చంద్రబాబు పోస్ట్ చేశారు. బిల్ గేట్స్తో వండర్ఫుల్ సమావేశం జరిగిందని పేర్కొన్నారు. ఏపీ అభివృద్ధి, సంక్షేమం కోసం రాష్ట్ర ప్రభుత్వంతో గేట్స్ ఫౌండేషన్ సహకారంపై కీలక చర్చలు జరిపామన్నారు. ఆరోగ్యం సంరక్షణ, విద్య, వ్యవసాయం, ఉపాధి కల్పన వంటి కీలక రంగాల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లాంటి అధునాతన సాంకేతిక పరిజ్ఞానాల వినియోగంపై చర్చించామంటూ చంద్రబాబు సోషల్ మీడియా వేదికగా పేర్కొన్నారు. స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు విజన్ సహకారానికి కట్టుబడి ఉన్నామని, స్వర్ణాంధ్ర లక్ష్యాన్ని సాధించడంలో బిల్ గేట్స్ ఫౌండేషన్ భాగస్వామ్యం కీలకం కాబోతుందన్నారు సీఎం చంద్రబాబు. ఏపీ పురోగతికి బిల్ గేట్స్ తన సమయం, మద్దతు ఇచ్చినందుకు బిల్ గేట్స్కు సీఎం చంద్రబాబు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలిపారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి బిల్ గేట్స్తో మంచి సంబంధాలున్నాయి. ఏపీ అభివృద్ధికి బిల్ గేట్స్ సహకారం అందించడం సంతోషంగా ఉందంటూ పోస్ట్ చేశారు. ఏపీకి రావాల్సిందిగా బిల్ గేట్స్ను సీఎం చంద్రబాబు ఆహ్వానించారు. అమరావతి, తిరుపతిలో పర్యటించాలని కోరారు. నవ్యాంధ్రప్రదేశ్లో పెట్టుబడులకు అన్ని రకాల అనుమతులు, సౌకర్యాలు కల్పిస్తామని, అవసరమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ వేగంగా ఏర్పాటు చేస్తామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు బిల్ గేట్స్ భేటీలో వెల్లడించారు. దీనిపై బిల్ గేట్స్ సానుకూలంగా స్పందించారని, త్వరలో బిల్ గేట్స్ భారీ పెట్టుబడులతో ఆంధ్రప్రదేశ్కు రానున్నారని తెలుస్తుంది.